రైట్, అడగట్టేస్తావా అక్కడ కట్టేస్తావా? ఇది ఆట ఆప్. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజైతే మనము కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి Halarvi Eranna దగ్గరికి అయితే రావడం జరిగింది. ఆయన కిలార్ పశుపోషకులైనటువంటి గత రోజుల్లో కూడా జతతో ఉన్నటువంటి ఆయన రథసారథిగా ఆ యొక్క పందెంలో అయితే పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో చూసుకున్నట్లయితే ఆయన పందెంలోకి వస్తాడా రాడా, లేకపోతే ఉన్న ఎద్దులైతే నిలబడిపోవడంతో ఆయనకి మరోసారి పందెంకి వచ్చే అవకాశం ఉందా లేదని పూర్తి వివరాలు అయితే మీకు ఈ వీడియోలో పూర్తిగా వెల్లడిస్తాను. ఇంకా మీరు ఉన్నటువంటి సందేహాలు కూడా ఈ వీడియోలో అన్నగారు అయితే వివరించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. అన్న నమస్తే.
నమస్కారం అన్న.
ఏం పనిలో ఉండవు? చాలా బిజీ.
చాలా బిజీ ఉన్నదన్న, పత్తి ఉడిపిస్తున్నాము, వాన పడుతున్నది, వర్షము. అసలు ఏం మధ్యాహ్నం పని చేసాక మధ్యాహ్నం వాన వస్తుంది.
అవును, మరి రైతులు కూడా అందరూ ఈ టైంలో అంత బిజీ అంటావా?
అందరు బిజీనా.
మరి ప్రస్తుతానికి నీ దగ్గర ఏమేమి ఉన్నాయో
ఏమున్నాయన్నా, భీముడు ఉన్నది, రాముడు, మనం ఒకటి తిప్పన్నది మరి కొత్తగా తెచ్చినాం కదా.
తీసుకొచ్చారా? ఓకే, మరి మూడు రెండు ఉన్నాయి కదా, మరి ఉన్న రెండు చాలుతా అంటే మరి ఇంకోటి ఎందుకో?
అంటే కొంచెము లైన్ చేసుకుందామా అని, రేపు పందాలకు పోతే ఏ కోర్టును చూసి దాన్ని వేసుకోవాలా అనే ఆలోచన మీద ఉందన్నమాట ఇప్పుడు. అంటే అదే రేట్ ఏం చెప్తావు శివన్న, అది ఆ తిప్పన్న ప్రేమ మన ప్రేమ కొద్దీ పట్టుకొచ్చుకున్నాం దాన్ని. అంటే అతనంటే మరి ఊరికేం కాదు, డబ్బులు అయితే ఇచ్చినాము, కానీ ప్రేమ కొద్దీ ఇంకా అది ఇంకా ఆయనకి నాకు ప్రేమ కొద్దీ పట్టుకొచ్చుకున్నాం అంతే. ఇంకా
ఓకే, లేకపోతే చూసేటువంటి ఈ రైతులు కూడా ఈ రెండు జతలో ఏదో ఒక ఎద్దు వెళ్ళదు, దానికి జత మీద తీసుకొచ్చారని అంటున్నారు. మీరు ఏమంటారండి?
ఎల్లదాన్ని తీసుకురాలేదు నాన్నేమే. ఇప్పుడు అది కొంచెము స్లో ఉన్నది కదా, అది ఇప్పుడు మన కోర్టు మెత్తగుంటే అదేం తక్కువేం పోదు, అది కానీ బాగుపోతుంది కోర్టులోనే. కానీ లైట్ కోర్టు ఉన్నప్పుడు మన జర్నీ ఫాస్ట్ అనేది కొట్టడం లేదనమాట, స్లో. ఇప్పుడు లైట్ కోర్టులో ఉండేది అదే పికపే, లోడ్ కోర్టులో ఉండే పికప్ అదే ఉండదు. దానికనే ఎలా లైట్ కోర్టు లేకుంటే కొంచెం ఆ ఎద్దు అయితే ఈ పెద్దది నిదానం అంటే నిదానం పోతుంది, ఫాస్ట్ అంటే ఫాస్ట్ పోతుంది. ఇది దీన్ని ఏమో నాకు ఇబ్బంది లేదు. అది కొంచెం ఏమంటే లైట్ కోర్టు ఉన్నప్పుడు కొట్టుది కాబట్టి అందుకని దాన్ని పట్టుకొచ్చిన, అంతే ఏం లేదు. అదే పోదనే సమస్య ఏం లేదు. అది ఇప్పటికైనా ఏదానికైనా కానీ కట్టి చూపిస్తాను వస్తే కూడా. నేను ఆ మాట ఇస్తానని ఎవరికి చెప్పలే కదా ఇంకా నా ఎద్దుల్ని. ఇప్పుడు నన్ను డబ్బులు అయితే అక్క పెట్టొచ్చాను లేదని రైతులకు తెలుసు, నాకు తెలుసు, నా అభిమానం మొత్తం అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. కానీ నేను అయితే ఇస్తానని ఎవరికి చెప్పలే. నాకు ఒలువయ్యదా ఖచ్చితంగా రాండి ఇస్తానని చెప్పలే. ఒకసారి ఏమో యూట్యూబ్లో పెట్టేయటమే, మనకు సరైన రేట్ రాలేదు ఆ పొద్దు, అందుకని అట్లే పెట్టుకున్నాము. ఇప్పుడు మనకు ఒలువ ఏంటి అటుకు వచ్చిన కాడికి పనకాశాను అమ్ముకుని ఊకుస్తుంటే అట్టని కాదు. ఇప్పటికైనా ఎవరైనా వస్తే ఇస్తా, లేదంటావా మరి రేపు దాంట్లోకి దిగాల్సి ఉండేది కదా, కోర్టులోకి రేపు పందాలకు పాల్గొనాల్సి ఉండేది. ఇంకా ఇప్పుడు అదే, ఇప్పుడు అది తెచ్చింది రైట్ సైడ్ వేస్తున్నాను, ఇప్పుడు ఇది భీముడిని లెఫ్ట్ సైడ్ వేసుకుంటున్నాను. మరి దాన్ని మన సీమ్ దాన్ని కడితే ఇది రైట్ సైడ్ అది లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
ఓకే, ఈ రెండిట్లో కానీ మూడిట్లో కానీ ప్రస్తుతానికి మీరు అనుకూలం బట్టి ఇస్తామంటున్నారు. ఇప్పుడు ఎవరైనా వస్తే ఇచ్చే అవకాశం ఉందా?
ఎవరైనా వస్తే వాళ్ళకి మాకు సరిపోతే ఇస్తా.
మొదట ఎంత తీసుకొచ్చారు మీరు జత?
జత 8,50,000 తెచ్చామే.
ఓకే, మరి ఇప్పుడు మీరు ఏమైనా బేరం ఏమైనా చెప్తారు ఒక మాట? 8,50,000 కాక
నన్ను బేరం చెప్పునన్నా, వాళ్ళకి నచ్చితే వాళ్ళే రావాలా, ఈడ వచ్చి మాట్లాడుకున్నా అంతే బేరం చెప్పునా. వాళ్ళకి నాకు నచ్చంటే నాను ఇస్తా, వాళ్ళకి నచ్చంటే వాళ్ళు మోసుకుని అంతేగాని వాళ్ళు అడిగిన కాటికి మనం ఇలేము, మనం చెప్పిన కాటికి వాళ్ళు కొనలేరు. వచ్చి మాట్లాడుకుంటే ఏదో ఉంటుంది అంతే. ఇంకా
మరి ఈ మధ్యలో కూడా మీ ఎద్దుని ఎవరైనా అడగడాలు కానీ చూడడానికి ఎవరైనా వచ్చిండ్రా?
వీళ్ళు మహారాష్ట్రలో వచ్చింది కదా మొన్న, మన వాళ్ళు వచ్చి అడిగిరి, అదేం తేరుబండి కట్టు కదా, దానికన్నా నేను ఇలేదు. ఇంకా కమాండ్ అడిగిరి, కమాండ్ అంటే ఊరు పక్కలు కాదు, అంతలాగా మనం ఇలేము, మనము రేటుకి అయితే ఇస్తాము.
అడిగారా?
అట్లా ఖరీదు గిరీదు అంటే అది ఇప్పుడు బయట పందాలు అన్నీ తోలేము, అన్నీ చూసుకుని ఒకళ్ళకి వాళ్ళగా యూట్యూబ్లోన అన్నీ ఉంటాయి కదా ఒకటి రికార్డ్ అనేది, ఏ దానికైనా సరే వాళ్ళు చూసుకున్నా.
మీరు అంత నమ్మకం ఉంటారు కదా, మరి ఆ పందానికి వెళ్ళదని మీరు ఇవ్వలేదా, లేకపోతే మీరు ఒక దాటించుకోవాలనుకున్నారా?
అంటే వెళ్ళదని అనలేదు, నన్ను దాటించుకున్నా అనలేదు నేను. వాళ్ళ కమాండ్ అంటే మనం ఏంటికోసం వాళ్ళ కమాండ్, వాళ్ళ రేట్ వస్తే తీసుకుని మనం. నా ఎద్దు ఫెయిల్ అయితే మన నాన్న పట్టుకొచ్చుకుంటాను,
అంత భరోసా.
అంత భరోసా ఇస్తా. మరి
ఓకే, ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చేటువంటి పందెంలోకి దిగాలనుకుంటే కూడా మరి మన సైడ్ కన్నా అంత దూరం వెళ్ళలేరు. మన సైడ్ ఏమైనా దీంతో కమాండ్ ఆడే అవకాశం ఉందా?
కమాండ్ వద్దనా, కమాండ్ వద్దు. ఎట్లా అంటావంటే మంది లావేద్దు, మంది కొంచెం మాసరు చేసి అనుకో తాడు వేసుకున్న అంటారు, అది వేసుకున్న అంటారు, మన ఎద్దు గొప్పలేస్తారు పొద్దున. ఒక్క పారి బండికి వచ్చేసి వేయద్దని సరే, ఒక్క పారి అల్లిఫేదంటే ఎద్దు ఎలపడదంటే ఇంక దానికి మకం రాదు. ఇంకా ఏం ఫోన్లు వేస్తారన్నా ఇప్పుడు పనులు ఉండదన్నారు అని చెప్పు, 10 నిమిషాలు ఉన్నానంటే ఉండరు. ఇంకా ఓ 10 నిమిషాలు టైం చెప్తే 10 నిమిషాలు వెనక చేస్తారు. అవ్వ
ఒకటి సంఘటన జరిగిందన్నారు, ఏదా సంఘటన? ఫోన్ మాట్లాడు.
నిన్నన్నా ఫోన్ చేసారా, 25 అంచెలు బండికి వేసుకున్నా ఇటు రోడ్ ఎక్కుతున్నాను, అక్కడ జీప్ వస్తున్నది, ఇక్కడ బస్సు వస్తున్నది, ఫోన్ అన్నా కొంచెం ఉండన్నా అంటే కూడా ఏమన్నా అది అట్లే మాట్లాడతారని ఏం చెప్పాలా. ఇప్పుడు దానికసేనే వాళ్ళు ఫీల్ అవుతారు. ఏమంటే ఇంకా వాళ్ళకి చూడప్ప ఏం ఈరన్నా మాట్లాడి ఏం విసుక్కుంటాడు ఏమనుకుంటారు. కానీ నా పనిలో నేను ఉంటాను. ఇల్లు ఇట్లాంటి చూసెళ్ళరు. ఇప్పుడు ఫ్రీ ఉంటే మనం మాట్లాడతాం, మనమేం మాట్లాడమని నీకు లేదు. ఇంకొక నెల 2 నెలలు పనిలో ఉంటాము, తర్వాత ఫ్రీ ఉంటాము, గంట గంటగానే మాట్లాడతాము. ఇప్పుడు వాళ్ళకేమి ఇస్తామన్నా మనము చెప్తే అంత వాళ్ళకి, వాళ్ళు ఎవరు తిప్పులు వాళ్ళు పడుతూనే ఉంటారు. తెలంది ఎవరు తెచ్చుకోరు కదా ఎద్దులు. ఇప్పుడు మనకన్నా ఎవరేం నేర్పిందేం లేదు. అట్లే ఎద్దులతో పోతే అదే వస్తుంది, ఎమ్మడి పోతే.
ఓకే, మరి ఇప్పుడు ఉండేటువంటి పందాలకి ఏమైనా సిద్ధం చేస్తున్నారా?
2 నెలల తర్వాత సిద్ధం చేస్తాను. ఇప్పుడైతే పనులు ఉన్నాయి, ఎద్దులు కూడా తగ్గినాయి కదనా, చాలా పాలు మారేవా.
లేదు ఇప్పుడు మేత మేయట్లేదు అంటున్నారు చూసే వాళ్ళు కూడా, మీరు ఏం చెప్తారు?
మరి మ్యాథ్ తిరంది ఏం తింటుందంటే అర్థం కాదు.
మేత ఎందుకు, మేమన్నా మేత తింటా అన్ని తింటా. ఇప్పుడు ఏంటంటే పండ్ల కాలం మాకు టైం లేదు వేసాక పేడకాలు తీసేసిన ఇట్లా దొడ్డి అంత గలీజ్ అది కనపడతాయి కదన్న. ఎండాకాలం ఎట్లుంటుంది, ఇప్పుడు ఎట్లుంటుంది? ఒంటికాడ అసలుకి పని పురుషోత్తు లేనట్టు ఉండదు నాకు.
ఇప్పుడు సీమెద్ద ఎలా అంటారు, అన్ని రకాలు మంచిగా ఉందే?
ఏ బాగుండన్న పర్లేదు, అదే ఏ అదేం లెక్కలేదు మనకి.
ఇంతకుముందు అదే బిర్రు ఉన్నట్టుండే ఆ ఎద్దులు మీకు,
ఏమిట్లా నా బిర్రు
అంటే మొదట్లో రానికున్నట్ట ఇది ఎక్కువ ఉండే.
అంటే ఫస్ట్ ఎవరైనా ఇస్తారన్నా మనం అలవాటు చేసుకుంటే అన్నీ అలవాటు అవుతాయి. ఏం ఆ పొడుస్తాను కాసి మనం దొవ్వుంటే అట్లా అవుతుంది.
ఎవరైనా దీన్ని సింగల్ అడిగితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందే?
ఇస్తా, రేట్ వస్తే ఇస్తా, ఇస్తా సింగల్ అయినా కూడా ఇస్తా.
రేట్ వస్తే ఇస్తాం సింగల్ అయినా కూడా. అంటే మీకు ఇచ్చిన వాళ్ళు ఇన్ని సంవత్సరాలు అయిందని మీకు ఏమైనా ఒక మాట ఏమైనా చెప్పారా?
ఏం చెప్పలేదన్న మనకి ఏం చెప్పలేదన్న,
తెలిసిన వాళ్ళు కూడా ఏమైనా చెప్పారా? ఆ ఇంటికి బండ పందెంలో ఎన్ని సంవత్సరాలు ఆడింది ఏమని చెప్పారా?
అస్సలకి ఏం చెప్పలేదు. ఒక్కటే నన్ను ఏం గురించి బాధపడినా ఎందుకోసం అంటే చెప్తున్నా, ఆ డబ్బులు పోయేవే, పోయినా కూడా పేర్లు పెట్టావు చాలా అంతే. ఇంకా మనకి ఇంకా అవసరం లేదు, ఇంకా అది అన్ని ఏళ్ళని కానీ అది ఏడికి మనకి ఫస్ట్ పందాలు కొట్టేవని లేదంతే. ఇప్పుడు ఆ డబ్బులు నష్టపోయినా కూడా పేరు ఇంకా అది దుడ్లు పెట్టుకొనుకునేమనుకున్నాను పేరు మనం బస్సు మీద బాధపడకూడదన్న చెప్పన్నా. అవి ఇప్పుడు మనం బాధపడితే మనకి ముఖ్యమైనది అది. పోసొచ్చాము, డబ్బులు పోసొచ్చామా, భగవంతుడు నమ్మిన దానికి నాకే ఏదో ఒక స్నానం నిలబడింది, పర్లేదు. అప్పుడు అవి పల్లెదొడ్డి కూడా అప్పుడు పిరుమాయి పిరుమాయి అంటారు, అవి కూడా దేవుడు భగవంతుడు అవి ఫస్ట్ పందాలు సాధించా, ఇవి ఫస్ట్ పందాలు సాధించా, చాలా ఇంతకద్దు ఏం కావాలన్నా.
చెప్తే
కొత్త వాళ్ళకి ఒక్కటే చెప్తాను చూడన్నా, ఒకలాకి తక్కువ రేట్లో పెట్టుకుని కాసి వస్తే రావచ్చు కానీ పందాల్లోకి డబ్బులు పోసేస్తే ఖచ్చితంగా భూములు అమ్ముకునేది గ్యారెంటీ చూడప్ప. డబ్బులు పోసేస్తే ఖచ్చితంగా భూములు అమ్ముకునేది గ్యారెంటీ చూడప్ప. ఎవరికైనా చెప్తాను అదైతే వాస్తవంగా. ఇప్పుడు మనము దానంటే సన్న ఖర్చు కాదు. ఇప్పుడు ఉలువులు, సద్దులు, కొర్రలు అన్నీ ఎత్తుకొచ్చుకున్న నెలకి ఏం లేదన్నా 6-7 క్వింటాలు తినిపించాలి ఎద్దులకు. మనము తినిపిస్తేనే రేపు పొద్దున పందానికి బలం ఉంటుంది ఎద్దు. నాను నెలకు సంచి 2 సంచి తినిపించి బయటకు వస్తాను ఎద్దు అబ్దాపూర్ కడతా అంటే కాదదే. తినాలా, సప్పుడు చేద్దు తినాలా, బ్యాటాలు బాగా ఆడాలా, రావాలా బయటికి. మనము లక్షలు లక్షలు దుడ్లు పోసి మీరే పుసకన ఆమె పోద్దండి అని చెప్పున్నా, ఎందుకంటే నాను అంత అనుభవం అయ్యేది కాబట్టి మీకు చెప్తున్నాను. మరి నానేమన్నా ఇబ్బంది పడతా అనుకున్నదండి, నా కాటికి నాకే పర్లేదు. మీరు వచ్చే వాళ్ళకి చెప్తున్నాను, కొత్తగా వచ్చే వాళ్ళకి. ఇప్పుడు అన్నా ఒక్కుందంటే తిప్పులు అంటే సన్న తిప్పులు ఉండదు చూడన్న, కష్టము. ఇప్పుడు దానా వేసుకోవాలా, మేత తెచ్చుకునాలా, బేటాలకి మంచికి షెడ్కి ప్రతి ఒక్క దానికి ఒక్కడే తిప్పలు అంటే కాదు. మనము ఇంట్లోనో ఇద్దరు ముగ్గురు జత ఉండి కాసి ఒకరు అక్కడ పోయి ఒకరు ఇక్కడ. ఇప్పుడు ఇద్దరిని ఇడిచిపెట్టి పోదామంటే కూడా ఫానికి కాదు మంచికి. అట్లా వాళ్ళు ఇట్లా లేదంటే ఇప్పుడు ఏంటికంటే లాస్ట్కి నా పెళ్ళం పెట్టిపోతాను ఇక్కడ ఎద్దుల కాడ. ఎక్కడికైనా బయటకి ఇప్పుడు పోతాం కదా మనము, అట్లా పోతే ఖచ్చితంగా పెళ్ళం పెట్టిపోతాను ఇక్కడ.
ఏంటికంటే మనకేం దేవుని పున్నాన్న పిల్లలు చిలకల దాని పిల్లలు కానీ మన ఊరి పిల్లలు కానీ నన్ను పిలిచేదో ఆలస్యం అవుతుంది అంతే. వాళ్ళే ఎగ్జామ్ ఇంకా ఒక అర్ధ గంట ముందే వస్తారు ముందు. కానీ వాళ్ళు మనం వాళ్ళకైతే ఏం పెట్టలేము. ఊకే ఎందుకు చెప్పాలి, సొల్లు చెప్పుకుని మనం పెట్టామంటే కూడా దేవుడు అప్పుడు వచ్చే వాళ్ళకన్నా అంటే ఇప్పుడు ఊరికి వచ్చే సమస్య కాదు దీంట్లోకి.
మరి
నన్ను అంటే కదా ఇప్పుడు నా ఎద్దు గెలానికి రెండు చెప్పు దబ్బు దబ్బు పోతుంది, నన్ను రేపు పొద్దున్న 14 వాళ్ళంటే కాదు, అది ఖర్చు ఎంత అవుతుంది దానికి. ఇప్పుడు ఎద్దుని ఏ టైం ఏం రకం చూసుకున్నా. ఇప్పుడు నా ఎద్దులు ఇంత ఇది అయిపోయావన్నా, ఇప్పుడుగా అసలుకి పాలమారిపోయినావు కదా, ఇంకా 2 నెలలకు వచ్చి చూడండి ఎద్దులు గుర్తుపట్టణాలు చేసి పెడతా. ఏంటికంటే ఖర్చు సన్న ఖర్చు కాదు అది. ఇప్పుడు అలా పెట్టుకొని చూడమని కూడా దాన్ని మనకి ఎద్దుకి ఏమేమి పెడతాము ఏమేమి లేదు. ఇప్పుడు దాన్ని ఎక్కువ పెడతాము, రేపు పందాలకు వస్తేప్పుడు ఎద్దులు దాన్ని తినువు, అవి తినేటట్లు కూడా మనము ఐటెంలు తెచ్చుకోవాలి. మరి ఇంకా తిందలా దానికి ఎక్కువ అంటే అది కాదు. అదే తినుకున్నా కూడా మన పిల్లలకి అది ఎట్లా తినిపిస్తామో అట్లా అంత తిప్పలు పడేటట్టు ఉంటేనే బయటకు రావాలా. ఆ ఖర్చు కూడా ఆలోచన చేయాలా. ఇప్పుడు ఒక్కనాడు ఇద్దరు తోలుకొచ్చుకుని కాసి ఓ 2000 3000 టెంపుకి పెట్టి తోలుకొచ్చుకునేది కాదు ఎద్దుల నాటిగా. నువ్వు ఇంట్లోనే ఎంత ఖర్చు పెట్టి ఎద్దులను మేపుకుని ఉంటావో, ఎంత బేటాలు వేసుకుని ఉంటావో, ఆ తిప్పలు పడితేనే బయటకు రావాలి ఎద్దులనే. ఒక నానుకు సుళ్ళకు పేరు వస్తుంటే కాదు అది. దాని టైము తిప్పలు పడితేనే వచ్చేది అదనగానే. ఏడు సంపాదిస్తారన్న డబ్బుల కోసం అని వచ్చారప్ప మన రైతులు, డబ్బులు అయితే రూపాయి రావవే. ఏదో ఇప్పుడు ఫస్ట్ సెకండ్ 3 4 5 కట్టుకుంటే పేరు అటు వరకు ఉంటుందన్న, మనకు పర్లేదు లేదనకూడదు.
డైరెక్ట్ వస్తే మనము పందెంలో కొట్టడానికే రావాలా, లేకపోతే అనుభవం కొద్ది అట్లా నేర్చుకోవచ్చా?
అన్న ఒక్కటే ఒక్క పందెంకే రావాలని నువ్వు అనుభవం కావాలనుకుంటే ఎవరికైనా కానీ ఫస్ట్ పందెము నువ్వు రాని రాకపోయి నువ్వు గెలుస్తాను అని నువ్వు అనుకునొద్దు. కోట్లకి రా, కోట్లకి వచ్చి ఆడు, నీ ఎద్దు ఎట్టబోతా చూసుకో ఫస్ట్. నీ ఎద్దు ఇప్పుడు కోట్ల పర్లేదు బాగా తోలుతుంది అనుకుంటే ఇంకో పరుగురు రా. కోట్ల కొంచెం ఏం మంచిలు చూసి ఇట్లా ఉండదు అనుకొచ్చి కొంచెం ఇంకా బాగా బేటాలు వేసుకుని కాసి ఇంకా అంత ఓ 10-20 మంది నడుతూ ఒకళ్ళకి తోలుకొచ్చుకుని కాసి మందిని చూసి ఎద్దు కూడా కొంచెం ఇది అవుతుంది, రైజ్ అవుతుంది. మనం ఏది లేనట్లా ఎక్కడో వేసుకుని కాసి పెట్టుకుంటే కాదు అది.